దాటిన తర్వాత బోడ అని పేరా అరవై లో బట్టి చెప్పారు అధ్యక్ష ఇది కాంగ్రెస్ పార్టీకి బాగా సూట్ చెప్పారు అధ్యక్ష నిజమే చెప్పారు అధ్యక్ష ఓడ ఓడ బోడ బోడమల్లప్ప ఎందుకంటే అధ్యక్ష ఎన్నికల ముందు వాగ్దానాల జాతర చేశారు ఎన్నికలు కాగానే వాటిని వేశారు ఇలా మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల మోసం నాలుగు వేల రూపాయల పెన్షన్ రైతు భరోసా రుణమాఫీ కులం బంగారం నిరుద్యోగ భృతి ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఉద్యోగులకు పీఆర్సీ నాలుగు డిఏలు ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు అన్ని పంటలకు బోనస్ ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనం ఐదు లక్షల విద్యార్థి భరోసా కాదు బట్టి గారు ఇప్పుడు చెప్పండి గోడమాలయం ముచ్చట ఎవరికి వర్తిస్తారో ఒకసారి చెప్పాలని చెప్పి నేను బట్టి గారిని కోరుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ప్రస్తుత బడ్జెట్ పై కూర్చోండి బైసా ప్లీజ్ నేను మాట్లాడినాక ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడతా ఎన్నికల ముందు ఎన్నికల ముందు ఒక ప్రముఖ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో బట్టి గారు ఒక జర్నలిస్ట్ రాష్ట్ర ఆదాయానికి మీరు చేస్తున్న వాగ్దానాలకు మధ్య తీవ్ర అంతరం ఉంది ఎలా అమలు చేస్తారని అడిగారు అధ్యక్ష భట్టి గారు జవాబిస్తూ మా కాంగ్రెస్ పార్టీకి వంద సంవత్సరాల అనుభవం ఉంది ఆదాయం ఎలా పెంచుకోవాలో మాకు బాగా తెలుసు మా వ్యూహాలు మాకున్నాయి ఆదాయాన్ని పెంచుతాం హామీలన్నీ నెరవేరుస్తామని చాలా కాన్ఫిడెంట్ గా ఆ రోజు ఎన్నికల ముందు భట్టి గారు చెప్పారు ప్రజ ఎన్నికల ముందు చెప్పారు ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేశారు అధ్యక్ష అయితే ఈ పదిహేను నెలల ఆచరణలో ఏం జరిగిందో ఏం ఒరిగిందో మనతో పాటు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు వాస్తవిక బడ్జెట్ అంటూ డాంబికంగా ప్రవేశపెట్టిన గత బడ్జెట్ ఏమైందో చూశాం ఇప్పుడు మళ్ళీ మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ అని మరో గాలి మేడ కట్టారు అధ్యక్ష ఇది మోస్ట్ డిజాస్ట్రస్ రూలింగ్ ఇది మోస్ట్ డిసప్పాయింట్మెంట్ బడ్జెట్ కాంగ్రెస్ డిజాస్టర్స్ పరిపాలన వల్ల రాష్ట్ర ఆదాయం మీద నెగటివ్ ఎఫెక్ట్ చూపిస్తుంది రాష్ట్ర ఆదాయం అంతకంతకు క్షీణిస్తా ఉంది మరి అనుభవం గల్ల బట్టి గారు ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి చెప్పాలి ఈరోజు ఎందుకంటే అయితే తమ యొక్క పరిపాలనా వైఫల్యాలను సరి చేసుకోవాలి లేదంటే రేవంత్ రెడ్డి గారి ఫార్ములా ప్రకారం ప్రభుత్వ భూములు అమ్మాలి ఏనుముల వారి పాలనలో మరి ఎన్ని భూములు కథం పట్టిస్తారో తెలియదు అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష బౌలీలో నాలుగు వందల ఎకరాలను వేలం చేయడం ద్వారా ముప్పై వేల కోట్లు రాబట్టాలని నిర్ణయించారు ఇప్పటికే టీజీఏఎసి భూములు తాకట్టు పెట్టి పదివేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు ఇప్పుడేమో హెచ్ఎండిఏ ఆస్తులు తాకట్టు పెట్టి మరో ఇరవై వేల కోట్లు అప్పు తెస్తామని మొన్ననే అసెంబ్లీలో సమాధానం చెప్పారు హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్ జిహెచ్ఎంసీ ఆస్తులు తాకట్టు పెట్టి మరో ఇరవై వేల కోట్లు అప్పు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు హౌసింగ్ బోర్డు హౌసింగ్ బోర్డు భూములు అమ్మకం ఇప్పటికే శురు అయిపోయింది నాడేమో ప్రభుత్వ భూములు పెద్దలిచ్చిన ఆస్తిని జాతి సంపదని చచ్చిపోతే బొంద పెట్టడానికి జాగుండదని రేవంత్ రెడ్డి గారు చాలా గొప్పగా సుభాషితాలు చెప్పారు ఇవాళనేమో అధికారంలో రాగానే బలబర్ భూములు అమ్ముతామంటున్నారు అమ్మకానికి నోటిఫికేషన్లు ఇవ్వడం శురు అయిపోయింది అధ్యక్ష అమ్మొద్దని ఆక్షేపించిన నోటితోనే ఇవాళ భూములను అర్రాజు పాట పాడతా ఉన్నారు అధ్యక్ష దీన్ని వాటని తీరు మాట్లాడే దిగజారుడు రాజకీయం అంటారు అధ్యక్ష మొత్తంగా యాభై వేల కోట్ల రూపాయల ఆస్తులు తాకట్టు పెట్టి లేదా ఆస్తులు అమ్మడం ద్వారా భూములను సమీకరి ఆస్తులను యాభై వేల కోట్లను సమీకరించే ప్రయత్నం చేస్తున్నారు అంటే ఏంది అధ్యక్ష అన్ని రకానికి అప్పులు చేసుడు విచ్చలవిడిగా భూములు అమ్ముడు ఇదేనా మీ మార్కు పాలన అని అడుగుతా ఉన్నా తన పరిపాలన నెగటివ్ ఎఫెక్ట్ వల్ల రాష్ట్ర ఆర్థిక వృద్ధి రేటు తగ్గిపోతుంది తన వైఫల్యాన్ని కప్పుపుచ్చుకోవడానికి ఈ మధ్య కొత్త వాదన శురు చేశారు ఏంటంటే అధ్యక్ష దేశమంతా దేశమంతా ఆర్థిక మాన్యం ఉందని అందుకే ఆదాయం తగ్గిందని సెలవిస్తున్నారు అధ్యక్ష ఒక నిమిషం వినాలి సార్ మంత్రి గారు వినండి అధ్యక్ష కర్ణాటక మహారాష్ట్ర తమిళనాడు ఆంధ్రప్రదేశ్ సహా దేశంలో ఎక్కడా కనిపించని ఆర్థిక మాన్యం ఇవాళ తెలంగాణలో మాత్రమే ఎందుకుంది అంతా నాకే తెలుసు అందుకే అంతా నాకే తెలుసు అని ఈ ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి గారు అహంకారంతో అజ్ఞానంతో అనాలోచిత నిర్ణయాల వల్ల రాష్ట్ర ఆదాయం కుంటు తన వైఫల్యాన్ని కప్పుపుచ్చుకోవడానికి ఆర్థిక మాంద్యం వచ్చిందని ప్రపంచమే స్లోడ్ ఎయినైందని ప్రవచనాలు ప్రారంభించారు ఏ రాష్ట్రానికి లేని ఆర్థిక మాంద్యం తెలంగాణకే వచ్చిందా మీ నెగటివ్ పాలసీల వల్ల మీ రివేంజ్ పాలిటిక్స్ వల్ల ఈ రోజు రాష్ట్ర ఆదాయం తగ్గుతా ఉన్నది రేవంత్ గారు పాదం మీ ధన్యవాద సార్ మా హరీష్ రావు గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు ఒక ఒకటే సార్ ఎప్పుడే ఎప్పుడే ఇంటర్వ్యూ లేదు అరే నీ చెప్పక చెప్పకూడదు భయపడితే ఎట్లా చెప్పకూడదు భయపడితే ఎట్లా సార్ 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 హరీష్ రావు గారు హరీష్ రావు గారు అమ్మకాల గురించి ఇతర విషయాలు చెప్తున్నారు నేను ఒకటే ఆ మీరు పర్మిషన్ తని సార్ సార్ ఎట్లా ఎట్లా ఈ రాష్ట్రానికి సార్ ఒకటి ఒక దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా ఎన్నికల ముందు ఒక రెండు మాసాల ముందు ఔటర్ రింగ్ రోడ్ అనే రోడ్ది ఫ్యూచర్ హైదరాబాద్ డెవలప్ చేయడానికి గతంలో హైటెక్ సిటీ కట్టి ఆ తర్వాత ఇంకా ఎక్స్పెండ్షన్ చేయాలంటే ఔటర్ రింగ్ రోడ్ కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఔటర్ రింగ్ రోడ్ వేసి అక్కడే జిఎంఆర్ ఎయిర్పోర్ట్ కట్టి అక్కడనే వైనాడీ డిస్ట్రిక్ట్ కోకాపేట కోకాపేట్ తో పాటు ఇవాళ హైదరాబాద్ ఈ షోధులో బెంగళూరు తర్వాత ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీ పివి నరసరావు ఎక్స్ప్రెస్ వే కలుపుకుంటూ మెట్రో మెట్రో వరల్డ్ క్లాస్ మెట్రో తీసుకొచ్చి హైదరాబాద్ డెవలప్ చేస్తే సార్ సార్ రెండు ముందు రెండు ముందు ఎన్నికలు రెండు విషయాలు చెప్తా సార్ మీకు మన తెలంగాణ సభ్య సమాజం తలదించుకునే విధంగా ఔటర్ రింగ్ రోడ్ కమిషన్ తక్కుర్తు ఏడు వేల మూడు వందల కోట్లకు వేడు రంపిన ధన చరిత్ర ఈరోజు సార్ వీళ్ళది రెండవ రెండవ సార్ రెండవది సార్ ఎక్సైజ్ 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 ఉంది సార్ ఎక్సైజ్ షాప్స్ రెస్టారెంట్ ఇది ఇంకా మూడేళ్ల సమయం ఉంటే మూడేళ్ల ముందే అప్లికేషన్ తీసుకొని నిరుద్యోగుల దగ్గర రెండు వేల కోట్ల రూపాయల నాన్ రిఫర్డబుల్ మీద వసూలు చేసి షాపులు కేటాయించుకొని ఎన్నికల ముందు చేసిన కథలు ఇక భూముల అమ్మకాలు కోకాపేట్ల యాక్షన్లు వీళ్ళ బిరామీలు వంద కోట్ల లెక్క పెట్లు భూముల దగ్గర చరిత్ర మేము చెప్తాం ఆ రిప్లైలో చెప్తాం అమిత్ షా గారు దేశంలో రాష్ట్రంలో మన దేశంలో కా ప్రపంచంలో ఎక్కడ కూడా మీ కట్టే రోడ్డు విలువ అధ్యక్ష ఆ కన్స్ట్రక్షన్ కాస్తే ఆరు వేల ఐదు వందల కోట్లు రోడ్డు ల్యాండ్ ల్యాండ్ ఎక్వేషన్ అంతే కదా ఆ రోడ్డు ఆ రోడ్డు విలువ రోడ్డు విలువ లక్ష కోట్ల పైన ఉంటుంది అధ్యక్ష రోడ్డు నమ్ముకుంటారు అధ్యక్ష ఎవరైనా ఈయన ఈయన భూములు గురించి మాట్లాడుతున్నాడు హరీష్ రావు గారు భూములు అమ్మకాయలు మాట్లాడుతారు హరీష్ రావు గారు మొత్తం తెలియదు అధ్యక్ష హరీష్ రావు ముందు పెట్టి మాట్లాడిపిస్తారు ఇద్దరు ముగ్గురు ఉన్నారు హరీష్ రావు మొత్తం వినలేదు దయచేసి మీ చరిత్ర తెలుసుకొని మాట్లాడండి శ్రీనివాస్ యాదవ్ అధ్యక్ష ధన్యవాదాలు